Ramman vastu ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు మనం ఒక గృహంలో ఉత్తరం ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ గృహంలో ఉత్తరము అని అంటే ఇక్కడ రెండు ఉత్తరాలు ఉంటాయి. ఏమేమి ఉంటాయంటే ఇంట్లో ఉత్తరం ఉంటుంది, బయట ఉత్తరం ఉంటుంది. రెండు ఉత్తరాలు ఉంటాయి. ఈ రెండు ఉత్తరాలలో మనం ఇంట్లో ఉన్నటువంటి ఉత్తరాన్ని గురించి తెలుసుకుందాం, బయట ఉత్తరాన్ని గురించి తర్వాత తెలియజేస్తాం. అయితే ఇంట్లో ఉత్తరం అంటే ఏంటి అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఉత్తరం అనేది ఇంట్లో బాగా ఉంటే మనకు అభివృద్ధి జరుగుతూ ఉంది. తర్వాత ఏదైనా ఖచ్చితంగా పని అనేది ఖచ్చితంగా చేయగలుగుతాం మనం ఉత్తరం బాగా ఉంటే. అంతేకాకుండా ఏ పని మధ్యలో కూడా ఆగదు. ఇంట్లో ఉత్తరం అంటే ఏమిటి, ఇక్కడ టూ ఏ టూ ఏ అని రెండు భాగాలు, అంటే యువతల కొంత వచ్చింది, యువతల కొంత వచ్చింది, గదిలో కొంత వచ్చింది, హాల్లో మన సిట్అవుట్లో కొంత వచ్చింది. ఈ రెండు కూడా బాగా ఉంటే మనం ఏ పని చేసినా కూడా ఆగదన్నమాట అర్థం. అయితే ఇక్కడ మనం ఏదైనా కొత్త ప్రాజెక్ట్ వచ్చిందనుకోండి, దాన్ని మనం పూర్తి చేస్తాం. మనసు భౌతికంగాను ఆధ్యాత్మికంగా కంట్రోల్లో ఉంటుంది ఉత్తరం బాగా ఉంటే. మనం చేసేటువంటి ఉత్పత్తులు కానీ, పనులు కానీ, సేవలు కానీ, ప్రయత్నాలు కానీ, మన యొక్క జ్ఞానం కానీ, వీటన్నిటి వల్ల మనకు మార్కెట్లో అనేది డబ్బు బాగా వస్తూ ఉంటుంది. మన కోరికలు ఫలవంతం అవుతాయి ఎప్పుడు ఇంట్లో ఉత్తరం బాగుంటే. మరి ఉత్తరం అనేది డబ్బులకి అదృష్టాలకు ఒక గనిగా చెప్తారన్నమాట. కస్టమర్స్ కూడా మంచిగా వస్తుంది. అది కనుక బాగా ఉంటే వ్యాపారాలు, అమ్మకాలు మరి బాగా ఉంటాయి. ఇది ఒక శాశ్వతమైన దిశ అంటారు దీన్ని. ఇది మంచి భావాలను కలిగిస్తుంది. అదనపు ఆదాయాన్ని, అదనపు అవకాశాలను, అదనపు అమ్మకాలను, వ్యాపార అభివృద్ధిని, ఉన్నతమైనటువంటి కెరీర్ను కూడా ఇస్తూ ఉంది ఎప్పుడు ఇంట్లో ఉత్తరం బాగుంటే. బయట ఉత్తరం గురించి తర్వాత చెప్తాను నేను. తర్వాత అంతేకాకుండా అధికమైనటువంటి శక్తి అనేది ఈ ఉత్తరం నుండి మనకు మన గృహానికి అందుతూ ఉంది. మన పనులు చేయడానికి కూడా అధికమైన శక్తి ఉత్తరం నుంచి వస్తూ ఉంది. విశ్వకర్మ చెప్పాడు. ఏమని చెప్పాడు విశ్వకర్మ? డబ్బుకి, సంపదలకి, భాగ్యానికి ఉత్తరం చాలా ప్రధానమైనది అని విశ్వకర్మ తెలియజేశాడు. అంతేకాకుండా భాగ్యానికి, సంపదకు, మంచి శ్రేయస్సుకు, మరి కారణమైనటువంటి దిశ కుబేరుది అని చెప్పేసి పురాణాల్లో తెలియజేశారు. అంతేకాకుండా మరి జ్యోతిష పరంగా కూడాను ఉత్తర దక్షిణ దిశని బుధుడు పరిపాలిస్తాడు. బుధుడు చాలా తెలివి కలవాడు. ఇది ఈ అమ్మ స్థానం అవుతూ ఉంది అంటే అమ్మ నుంచి సహకారం బాగా వస్తూ ఉంది. ఎప్పుడు వస్తూ ఉంటుంది అని అంటే ఉత్తరం బాగా ఉంటే. కాబట్టి ఇక్కడ ఖాళీ అనేది బాగా ఉన్నట్టయితే మనకు అమ్మ ద్వారా సహకారం బాగా లభిస్తుంది. కానీ మనం వ్యాపారాలు చేసేటప్పుడు కానీ, ఏదైనా మాట్లాడుకునేటప్పుడు కానీ, తర్వాత ఏదైనా వ్యవహారాలు చేసేటప్పుడు మనం ఉత్తర దిశగా కూర్చున్నట్లయితే చాలా శుభకారాలు, శుభకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఇంట్లో ఉత్తరాన్ని గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, చాలామంది ఉత్తరం ఉంటుంది చాలామందికి, కానీ దాంట్లో బరువులు వేయకూడదంటే టన్నుల కొద్ది బరువులు వేస్తున్నారు. సోఫాలని అవని ఇవని టన్నుల కొద్దీ డబల్ కాట్స్, అదే సింగిల్ కాట్ మంచాలని అవని విపరీతంగా బరువులు వేస్తున్నారు. అలా బరువులు వేయటం వల్ల ఆ యొక్క దిశ అంతా కూడా భారం అయిపోతూ ఉంది. అది స్టేటస్ కోసం మనం చూస్తే అది మన స్టేటస్ను తగ్గిస్తూ ఉంటుంది. కాబట్టి మరి అలాంటి ఇవన్నీ కూడాను మరి అయస్కాంత శక్తులకి, మరి పాజిటివ్ ఎనర్జీస్కి ఇవన్నీ అవరోధంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మనం గ్రహించి తగినటువంటి నిర్ణయం తీసుకుంటే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం. అంతేకాకుండా మరి ఇక్కడ పసుపు రంగులు, ఎరుపు రంగులు కానీ, టాయిలెట్స్ కానీ, ఉత్తరంలో డస్ట్బిన్లు కానీ, ఇతరత్ర వాస్తుకి విరుద్ధమైన పనులు అంటే ఉత్తర ఉత్తరంలో ఉండాల్సినటువంటి కాకుండా వాటికి వ్యతిరేకమైన పనులు చేయడం వల్ల కూడాను మనకు ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా జరగకపోగా వ్యతిరేక ఫలితాలు జరుగుతాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉత్తర విషయంలో ఉత్తరం మాకు బాగా ఉంది ఇంట్లో అని అనుకోవడానికి వీలు లేదు. బాగుందా లేదా అనేది ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి మీరు గ్రహించాలి. తర్వాత ఇక్కడ విషయం ఏమిటంటే, ఉత్తరాన్ని మనం చాలా చక్కగా ఉంచుకున్నట్టయితే మన అభివృద్ధి బాగా ఉంటుంది. అలాగే బయట కూడా ఉంచుకోవడం మంచిది. కానీ ఇప్పుడు మనం డిస్కషన్ చేసింది కేవలం ఇంట్లో ఉత్తరాన్ని గురించి మనం డిస్కషన్ చేసాం. కాబట్టి ఇంట్లో ఉత్తరం సరిగా లేదనుకోండి, ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలన్నీ కూడా మందగిస్తాయి. ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నీ కూడాను జరగకుండా ఉంటాయి. కాబట్టి వేగం అనేది ఉండదు. ఇది దేని మీద ఆధారపడిందంటే వాస్తు మీద, ప్లస్ అక్కడ ఉండేటువంటి వాతావరణం మీద, మరి ఆ యొక్క డిగ్రీల మీద, వీటన్నిటి మీద ఇది ఆధారపడింది. కాబట్టి వాస్తుపరంగా చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరైనా జాగ్రత్తగా కనిపెట్టి మరి ఈ యొక్క ఉత్తర యొక్క భాగాన్ని చాలా చక్కగా చూసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉత్తర దిశ యందు గల లాభాలను కూడా వాళ్ళకి జాగ్రత్తగా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా వాస్తు మీద నేను ఒక రెండు పుస్తకాలు రాశాను. కావలసిన వారు ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించండి.